హాయ్, హలో, నమస్తే, welcome to Kpl@farming YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం తోటలో ఫంగిసైడ్, మన కాయ మచ్చ, కొమ్మ కుళ్ళుడు, దీన్ని గురించి చర్చించుకుందామన్నమాట. అసలు ఫంగిసైడ్ ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉందన్నమాట. కాయ మచ్చ శాతం నేను చూసిన తోటలో అధిక శాతం అయితే ఉందన్నమాట. మంచిగా కాపు వచ్చి తోట కాపు పండిన తర్వాత, కాయ పండిన తర్వాత రెడ్ కలర్లో మారిన తర్వాత మచ్చలు అనేది అయితే వస్తున్నాయి అన్నమాట. అసలు ఏ మందులు స్ప్రే చేయాలి ఈ ఫంగిసైడ్ గురించి అనేది తెలుసుకుందాం. నేను నా తోటలో చేసిన వంటి స్ప్రేయింగ్లు చెప్తాను చూడండి. నా తోట ఫోటో కూడా మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫంగిసైడ్ అంటే ఇప్పుడు మనం ఎంత కాపు వచ్చినా సరే లాస్ట్కి మచ్చ రావడం వల్ల చాలా నష్టం అన్నమాట. ఈ నష్టం రైతులకి చాలా బాధనైతే చేస్తుంది. కాబట్టి అసలు దానికి ఏ మందు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. మన అసలు కాపు దశలో ఎప్పుడు వాడాలి దాన్ని అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేను కూడా చాలా రకాల మందులు స్ప్రే చేశాను. దాదాపు ఒక నాలుగు రకాలు అయితే స్ప్రే చేశాను అనమాట. మీరు కూడా మీ తోటలో ఏమైనా స్ప్రే చేసి ఉంటే కామెంట్ చేయండి. మీరు ఏమైతే చేయలేదో, ఏదైతే చేశారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను నా తోటలో చేసిన వంటి స్ప్రేయింగ్లు మీకు చెప్తానన్నమాట. నేను నా తోటలో ఉన్న కాయ కూడా చూపిస్తాను, దాని మీద మచ్చ ఉందా లేదా అనేది మీకు వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే నాలుగు రకాల మందులు అయితే స్ప్రే చేశాను. ఫస్ట్ మన తోటలో అయితే ఫంగిసైడ్కి మనం క్యాప్రోటాప్ అయితే యూజ్ చేయడం జరిగింది. బిఎస్ఎఫ్ వాళ్ళది క్యాప్రోటాప్ అనమాట. దాన్ని డబ్బా కూడా చూపిస్తాను, అక్కడ ఉంది మన ట్రాక్టర్ దగ్గర ఉంది, అక్కడ గుడిసెలో నేను చూపిస్తాను. నేను యూజ్ చేసిన అన్ని మందులు ఏమేమి యూజ్ చేశాను అనేది అక్కడ చూపిస్తాను అనమాట. క్యాప్రోటాప్ అయితే ఫస్ట్ నాకు కొమ్మ కుళ్ళుడు హెవీగా వచ్చిందనమాట తోటలో. దానివల్ల నేను క్యాప్రోటాప్ స్ప్రే చేయడం జరిగింది. దాంతో ఫంగిసైడ్ ఆగిపోయింది అనమాట. అంటే కొమ్మ కుళ్ళుడు అనేది ఆగిపోయింది. అదేవిధంగా ఎరుపు ఉన్న అండ్ ఆకు పసుపు రంగులో ఉన్నా కూడా క్లియర్ అయిపోయిందనమాట. నైంటీ పర్సెంట్ అయిపోయింది. దానివల్ల బెటర్ రిజల్ట్ ఉంది. మళ్ళీ దాని తర్వాత నేను ప్లాంటామైసిన్ యూజ్ చేశాను. మరియు అదేవిధంగా ఇంకోటి బిఎస్ఎఫ్ వాళ్ళది పాలిరామ్ అనే స్ప్రేయింగ్ అయితే యూజ్ చేశాను అనమాట, ప్రోడక్ట్ పాలిరామ్ అనేది. అలాగే బిఎస్ఎఫ్ వాళ్ళది మెరినివా అనేది మెరీనివియా మెరీనివియా అనేది స్ప్రే చేశాను అనమాట. అది కూడా మీకు ఫోటో చూపిస్తాను అనమాట. ఈ నాలుగు రకాల మందులు అయితే నేను స్ప్రే చేశాను నా తోటలో. చూడండి ఒకసారి మన వీడియో అయితే చూద్దాం. ఇప్పుడు మన తోట ఎలా ఉందో, మచ్చ ఉందా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూశారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నేను స్ప్రే చేసినటువంటి ఐటమ్స్ అనమాట. చాలా మందులు ఉన్నాయి, ఇవన్నీ నేనే స్ప్రే చేశాను. ఫంగిసైడ్కి అయితే ఈ రెండు ఇక్కడ ఉన్నాయి, మిగతా రెండు ఐటెంలు ఇంటికాడ తీసుకెళ్ళిపోయాను అనమాట. అవి డబ్బాలు, ఇవి ఖాళీ ప్యాకెట్స్ అన్ని ఇక్కడ పడేసాను. సో ఈ ఈ ఐటమ్స్ అయితే నేను స్ప్రే చేయడం జరిగింది ఫ్రెండ్స్ అన్నీ. చూశారుగా మన తోట అయితే ఇప్పుడు కాయలన్నీ పాకానికి వస్తున్నాయి అన్నమాట. చూడండి, కాయ మీద ఎలాంటి మచ్చ అనేది కూడా లేదనమాట. నేను చూస్తున్న నా తోటలో ఒక ఫైవ్ పర్సెంట్ అయితే అక్కడక్కడ ఉన్నాయి, అసలు లేదని చెప్పను. ఎందుకంటే ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం ఉంది తోటలో, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం ఉందన్నమాట. మొత్తానికి క్యూర్ కాలేదు, ఒక ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. కాకపోతే నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా అయితే మన తోటలో ఎలాంటి కాయ మచ్చ కానీ కొమ్మ కుళ్ళుడు రోగం అనేది లేదనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయ మచ్చ అనే శాతమే లేదనమాట తోటలో. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు అయితే లేదు. చూడండి, ఎక్కడ అసలు పండు పండు మిర్చి మీద కూడా లేదనమాట. నేను ఈ నాలుగు రకాలైతే స్ప్రే చేశానన్నమాట. చూడండి, ఇప్పుడు కాయలు పండుకొస్తున్నాయి అన్నమాట. నేనేదో మంచి చెట్లు అయితే చూపెట్టలేదు, మొత్తం తోటనే చూపిస్తున్నాను అనమాట. సో మీరు యూజ్ చేయవచ్చా చేయకూడదా అని ఏం భయం లేదనమాట. మీరు మంచిగా అయితే స్ప్రే చేసుకోవచ్చు. అసలు ఎప్పుడు స్ప్రే చేయాలంటే, నేనైతే ఫస్ట్ స్ప్రే చేసింది అయితే ఈ క్యాప్రోటాప్ వచ్చేసి మన తోట అంటే ఇప్పుడు కాపుకి ఫస్ట్ అయితే మనం ఏమైతే స్ప్రే చేసామో, నేను వస్తే ఫస్ట్ కాపుకి మాత్రం షైన్వా అయితే స్ప్రే చేయడం జరిగింది. అందులో భాగంగా క్యాప్రోటాప్ కూడా మిక్సింగ్ చేసి ఈ రెండు అయితే స్ప్రే చేశాను. దాని తర్వాత కాపు కూడా బాగానే వచ్చింది. అదేవిధంగా తర్వాత ట్రైజర్ కొట్టడం జరిగింది. అందులో పాలిరామ్ పౌడర్ అనేది మిక్సింగ్ చేయడం జరిగింది అనమాట, బిఎస్ఎఫ్ వాళ్ళది. దీనివల్ల కూడా కాపు బాగానే వచ్చింది మన తోటకి. మరియు తర్వాత అలక్టో చీజ్మేట్ కొట్టాను, అందులో ప్లాంటామైసిన్ అయితే యూజ్ చేశాను అనమాట. ఈ రకాలుగా నేను మందులు అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. అంటే ఒక్కసారి ఒక కెమికల్ కొట్టి దాని తర్వాత ఫంగిసైడ్కి యూజ్ చేయడం, అలా మన అంటే మన కాపు దశ నుండే మనం కొట్టుకుంటా ఒక మూడు నాలుగు స్ప్రేయింగ్లు అలా చేయడం వల్ల మన తోటకి చాలా బెటర్ రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. అంటే ఫంగిసైడ్ రాకుండా, మన కాయ మచ్చ రాకుండా మంచిగా రిజల్ట్ అనేది అయితే కాయ శాతం అయితే బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇలా యూజ్ చేయడం జరిగింది. ఇది నా తోట ఫ్రెండ్స్. ఈ ఈ కనిపిస్తున్న ఓ మొత్తం మన తోట అనమాట. ఆ చివరి వరకు మొత్తం అయితే బాగానే ఉంది. మనకు ఎక్కడ కానీ ఎలాంటి కానీ రోగం అంటే ఎక్కువ లేదు. కాకపోతే మన స్టార్టింగ్లో చాలా జమినీ వైరస్ అనేది వచ్చిందనమాట. దాన్ని నేను చాలా మటుకు కంట్రోల్ చేశాను, చాలా మందులు స్ప్రే చేశాను దానికి నేను. ఇప్పుడైతే మన తోట బాగానే ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్లో సూపర్గా ఉంది. ఎలాంటి కాయ మచ్చ కూడా లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మన దాంట్లో ఫంగిసైడ్ అనేది లేదనమాట. కాయ మచ్చ బెటర్ then result ఉంది. నేను ఈ నాలుగు రకాలు అయితే బెస్ట్ రిజల్ట్ని అయితే నాకు ఇచ్చింది ఈ స్ప్రేయింగ్లు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా స్ప్రే చేయండి ఫ్రెండ్స్. మీ దాంట్లో ఇలాంటి ఫంగిసైడ్ ఉన్నా కాయమచ్చ ఉన్నా స్ప్రే చేయండి. నేను వీడియోలో ఫోటోలు పెడతాను, అవి చూడండి. మీకు తెలియకపోతే ఆ ఫోటోలు చూసి మీరు మందు స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా, ఇగో తోట చూపిస్తాను, ఆగండి. ఇగో చెట్టు చూడండి, ఎక్కడ కూడా మచ్చ లేదనమాట. చూసారుగా, చూడండి ఎక్కడైనా ఉందా చెట్టుకి. సో నాకైతే బెటర్ రిజల్ట్ని అయితే ఇచ్చిందనమాట ప్రోడక్టు, నాకు నచ్చింది. అందుకోసం మీకు కూడా సజెస్ట్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా యూజ్ చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఒక రైతు కష్టం రైతుకే తెలుసు కాబట్టి నేను ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు కూడా మంచిగా తోటని ఏ విధంగా గ్రోత్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనేది తెలుసుకోండి friends. Okay, keep watching Kpl farming YouTube channel. Do subscribe please friends. Subscribe చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ కూడా చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ధన్యవాదములు. Thank you so much. Bye.